ఈ వీడియో చివరిలో మాత్రం ఈ కారు యొక్క ఇంజన్ ప్లస్ సైలెన్సర్ రెండు వీడియోలు ఓనర్ తీసి మనకు పెట్టారు. చివరిలో ఉంటుంది, మిస్ కాకుండా చూడండి. అత్తాపూర్, లక్డికాపూర్, మల్లాపూర్, కుత్బుల్లాపూర్, మియాపూర్ అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకే, ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏం సంగతన్నా మొత్తం పూర్ పూర్ మియాపూర్ అబ్దుల్లాపూర్ అంటున్నావు, ఏం సంగతి అనుకుంటున్నావు? మనకు మియాపూర్ నుండి Maruti Zen two thousand four model petrol version ఈ కార్ అయితే అమ్మకానికి వచ్చింది. Power steering, manual windows, A C working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫ్రంట్ రెండు న్యూ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? పోతే దీని papers validity two thousand twenty five eighth month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, అంటే ఇంకా టూ ఇయర్స్ పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. పోతే దీని కలర్ కొంచెం షేడ్ అయింది, బానెట్ కొంచెం కలర్ షేడ్ అయింది, బట్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి చిన్న ఫ్యామిలీకి బాగుంటుంది. ఇది రీ అప్లోడ్, మనం ఇంతకుముందు అప్లోడ్ చేసినాం ఒకసారి, అప్పుడు ఫార్టీ ఫైవ్ థౌసండ్ పెట్టి నెగోషియల్ పెట్టినాం, బట్ కొంచెం అప్పుడుగా మళ్ళీ కాలేదు. ఇప్పుడు మళ్ళీ రీ అప్లోడ్ ఫార్టీ త్రీ థౌజండ్లో మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాం తగ్గించి. ఈసారి అన్న ఇంజన్ సైలెన్సర్ మొత్తం మనకు వీడియో పెట్టిండు, మొత్తం ఆయిల్ కొడుతుందా లేదా మొత్తం మనం అయితే అప్పుడు పోయినసారి మనం ఇది అప్లోడ్ చేసినాం. అప్పుడు అన్న ఈ ఛానల్ వాడక పక్కా పెట్టి ఆయిల్ అనేది దాంట్లో మొత్తం లీక్ అయిపోయింది. ఆయిల్ తక్కువ ఉండడం వల్ల లైట్ కొంచెం స్మోక్ వచ్చింది. మనకు పోయిన పార్టీ చెప్పిన అన్న ఆయిల్ స్మోక్ వస్తుంది, ఆయిల్ కూడా లేదు అన్నాడు. అనే వరకు ఇక మనం వద్దని చెప్పి దాన్ని ఆపేసినాం. తర్వాత ఓనర్ ఏం చేసినట్టు మళ్ళీ అదే కార్ని తీసుకుపోయి మొత్తం క్లియర్గా మొత్తం చేపించి ఆయిల్ చేంజ్ చేసి దాని మీద దగ్గర దగ్గర ఏదో ఊరికని చెప్పిండన్న, ఆ ఊరు దాదాపు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఊరు వరకు పోయి వచ్చిన అన్న మా ఫ్యామిలీతోని. ఇప్పుడు అని మొత్తం ఇప్పుడు మనకు ఇంజను ఆయిల్ గేజ్ కాడ ఏం పెట్టి మరి రేజ్ చేసి ఆ వీడియో పెట్టిండు, వెనక సైలెన్సర్ వీడియో కూడా మొత్తం పెట్టిండు. ఇప్పుడైతే నేను ఇంజన్ లైవ్గా చూసినప్పుడు మాత్రం ఎటువంటి ఆయిల్ స్మోక్ కొట్టట్లేదు. పేపర్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉందని చెప్తుండు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కొంచెం కలర్ షేడ్ అయింది అంతేగాని. పోతే దీని ప్రైస్ కూడా నలభై మూడు వేలలో కూడా నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. ఓకేనా? మెయిన్ ఏంటంటే దీని నెంబర్ బాగుంది, double four double seven number మాత్రం మంచి ఫ్యాన్సీ నెంబర్ మంచిగా ఉంది. ఇక అన్న రీఅప్లోడ్ చేయడం యాక్చువల్ నేను చేయను అని చెప్పిన, మన ఫోన్ చేసిండు, అన్న పోయినసారి కొంచెం ఆయిల్ స్మోక్ వచ్చింది నేను పెట్టాను, ఈసారి మరి రాయి తీసుకొచ్చి మరి సైలెన్సర్లో పెట్టి ఫుల్ రేజింగ్తో ఆయిల్ చేంజ్ చేసిండంట. ఆ దుద్దిరాల దుద్దిరా దుద్ది ఊరు చెప్పిండు, ఊరికి వచ్చిన టూ హండ్రెడ్ కిలోమీటర్స్ మొత్తం రేసింగ్. అయితే ఎటువంటి ఆయిల్ అయితే కొట్టట్లేదు. నలభై మూడు వేలు దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే మ్యాక్సిమం హైదరాబాద్ మియాపూర్ సరౌండింగ్ వాళ్ళు, మరీ దూరంగా వచ్చి ఇబ్బంది పడొద్దన్న, దగ్గర పట్ల సిటీలో సిటీ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే కార్ దగ్గరికి వెళ్ళి క్లియర్గా మియాపూర్ జంక్షన్ స్టేజ్ కాడికే వస్తుంది కారు, ఆడనే చూసుకోండి. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకుంటే లైట్ తీసుకోండి. అంతేగాని మీరు ఇబ్బంది పడొద్దు పోయి. ఎందుకంటే ఓఎల్ఎక్స్లో కూడా కార్స్ పెడితే ఏం సంబంధం ఉండదు దాని కంపెనీకి. మన దాంట్లో మనం రెస్పాన్స్గా ఉంటాం. మనం ప్రతి ఒక్క కాల్ చేస్తే మనం రియాక్ట్ అవుతాం, మాట్లాడతాం. అన్న మేము వచ్చినామన్నా, పోయినామన్నా, బండి కాడికి వచ్చినామన్నా ప్రతి ఒక్కరికి మనం రెస్పాన్స్గా ఉంటాం. ఓకేనా? ఎందుకంటే మాట్లాడతాం, మీరు ఇబ్బంది పడొద్దు. దూరంగా వచ్చి మీరు ఇబ్బంది పడితే నాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం సిటీలో ఉన్న వాళ్ళు ఫస్ట్ కార్ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి చూసుకోండి, ఇంజన్ బాడీ సస్పెన్షన్ చెక్ చేసుకోండి. మీకు నేను ఓనర్ నెంబర్స్ ఇస్తా, ఒక ఐదుగురు లేదా ఒక ఆరుగురు వరకు ఇస్తూనే ఉంటాం నెంబర్స్. ఎందుకంటే ఒకరికైతే ఆ ఒక్కైనా పోతాడు పోడు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు ఫస్ట్ వెళ్తారో మ్యాక్సిమం ఓనర్తో కాంటాక్ట్ అయ్యి మేము వస్తున్నాం అని చెప్పి దగ్గర పట్ల వాళ్ళు వెళ్ళండి, ఇంజన్ బాడీ సస్పెన్షన్ చెక్ చేసుకోండి. కొంచెం కలర్ అయితే షేడ్ అయింది బానట్, మిగతా బాడీ మొత్తం ఓకే. ఇక జెన్ను రెండు వేల నాలుగు రీజనబుల్ ప్రైస్ అన్న, ఫార్టీ త్రీలో నెగోషియబుల్. స్క్రాప్లో వేసుకున్నా మనకు ముప్పై వేలు వస్తాయి. ఓకేనా? కాబట్టి పేపర్స్ టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, పేపర్స్ టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, front new tyres, back fifty percent, music system, leather seating. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటేనే మనకు కాల్ చేయండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి ఫోర్ ఫిఫ్టీ. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ సెల్ఫ్ డిపాజిట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కార్ కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి, అప్పటి వరకు మీకు సర్వీస్లో ఉంటాం. ఓకేనా? ఉంటాయిగా, మనం బయటికి వెళ్ళేది ఉంది షాపింగ్కి. ఇక మనం వీడియోలో పెడుతున్నాం మీకోసం. ఏముందన్నా మ్యాక్సిమం వీడియోలో పెడుతూనే ఉంటాం ఉంటాం మరి. ఇక డేటా కూడా చెప్తారా, చెప్పమంటారా? ఫోటోలు పెట్టి డేటా కూడా చెప్తా. Right, best of luck, good evening my YouTube. Maruti Zen L X I model two thousand four petrol version. ఈ కార్ని హైదరాబాద్ మియాపూర్ నుండి పెట్టారన్న. Power steering, manual windows, A C working అంటున్న, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? Tyres front new tyres, back fifty percent, leather seating. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉందన్న. ఇంజన్ మాత్రం అన్న మొత్తం చెక్ చేసి పెట్టిండు, ఎటువంటి ఆయిల్ అయితే కొట్టట్లే ఆయన వీడియో పెట్టిన వీడియోలో అయితే. ఓకేనా? Papers validity two thousand four two thousand twenty five eighth month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? బాడీ మాత్రం ఓకే, బట్ కొంచెం బానట్ షేడ్ అయింది, కొంచెం లైట్గా కలరు టూ త్రీ పీసెస్ కొంచెం షేడ్ అయినాయి. బట్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బాగుంటుంది. ఫ్రంట్ న్యూ టైర్స్, బ్యాక్ మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇదన్నా. దీని ప్రైస్ కూడా ఇది రీ అప్లోడ్. మనం ఫస్ట్ ఫార్టీ ఫైవ్ పెట్టిన తర్వాత ఫార్టీ త్రీలో నెగోషియబుల్. నెంబర్ మాత్రం బాగుందన్న, డబల్ ఫోర్ డబల్ సెవెన్. ఓకేనా? మెయిన్ నెంబర్ బాగుంది చూడండి. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. బానట్ ఒకటి మాత్రం కలర్ షేడ్ అయింది.
కార్ అయితే ఇది చూడండి. నలభై మూడు వేల్లో నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. Two thousand four fifth month registration అన్న. Two thousand twenty five eighth month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. చూడండి, లాస్ట్లో వీడియో కూడా ఉంటుంది అన్న. కార్ది వీడియో పెట్టిండు అన్న మనకు. స్టార్టింగ్ ప్లస్ మొత్తం రెండు వీడియోలు ఉన్నాయి, చూడొచ్చు మీరు. స్టార్టింగ్ లాస్ట్లో రెండు వీడియోలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, right, best of luck, have a nice day. మన కార్లు కూడా ఏమంటే పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి పెడదాం. Okay, right, best of luck, have nice.